చార్లెస్ నియమమును తెలుపుము. చార్లెస్ నియమమును రెండు విధములుగా తెలుపబడుతుంది. IST statement. ఈ విధానంలో ఒక గ్యాస్ను స్థిర పీడనం వద్ద వేడి చేసినప్పుడు దాని ఘనపరిమాణము పరమ ఉష్ణోగ్రతకు అనులోమానుపాతంలో ఉంటుంది. ఈ నియమం ప్రకారము ఘనపరిమాణం పెరిగినప్పుడు ఉష్ణోగ్రత కూడా పెరుగుతుంది. కాబట్టి సమీకరణము VTC. 2 ND statement. ఈ విధానములో ఒక గ్యాస్ను స్థిర ఘనపరిమాణం వద్ద వేడి చేసినప్పుడు దాని పీడనము పరమ ఉష్ణోగ్రతకు అనులోమానుపాతంలో ఉంటుంది. దీని ప్రకారము పీడనం పెరిగినట్లయితే ఉష్ణోగ్రత పెరుగుతుంది లేదా ఉష్ణోగ్రత పెరిగినట్లయితే పీడనం కూడా పెరుగుతుంది. దీని ప్రకారము PTC PV రేఖాచిత్రము. చార్లెస్ నియమంలో పీడనం స్థిరమైనప్పుడు PV రేఖాచిత్రము X అక్షమునకు సమాంతరంగా ఉంటుంది. ఘనపరిమాణం స్థిరమైనప్పుడు Y అక్షమునకు సమాంతరంగా ఉంటుంది.